మన తొలి వెలుగు జర్నలిస్టు రఘు గారిని అర్బన్ నక్సలైట్లు అని చెప్పి విమర్శిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఎవరన్నా ఏదైనా మాట్లాడితే ఈ మధ్య కాలంలో వారిని అర్బన్ నక్సలైటు, లేకపోతే మీరు హిందువులు కాదు అని చెప్పి మాట్లాడుతున్నారు. మీరు హిందువులు కాదు అని అనడానికి అసలు మీకేం రైట్ ఉన్నది? ఆ డిస్కషన్ ఇప్పుడు వద్దు, అది చాలా పెద్ద డిస్కషన్ అది. సో రఘు గారు చాలా హానెస్ట్గా, నిజాయితీగా కేసీఆర్ తప్పుడు పరిపాలనను ప్రజలకు చూపించడం లోపల వారు ఎంతో కష్టపడి వారు మరి జర్నలిజం విలువలకు కట్టుబడి పనిచేసారు. కాబట్టి ఇవాళ వాళ్ళు తెలంగాణ ప్రజల లోపల ఇవాళ వారికి గుర్తింపు వచ్చింది. సో నిష్పక్షపాతంగా పనిచేస్తున్నటువంటి ఒక ఐకానిక్ జర్నలిస్ట్ రఘు లాంటి వాళ్ళు తెలంగాణలో ఒక 5-6 జర్నలిస్టులు కంటే ఎక్కువ లేరు ఇప్పుడు. ఇట్లా భయభ్రాంతులకు గురి చేసే విధంగా మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. This is Korivi Venugopal, advocate from Karimnagar. అయితే మరి మోండా మార్కెట్లో జరిగిన ఇన్సిడెంటు చాలా చిన్న ఇన్సిడెంటు, పర్సనల్ ఇన్సిడెంట్ అని చెప్పి మాట్లాడుతారు కదా చాలామంది. మరి అక్కడ అతను కమ్ జాత్ వాలే అనేటువంటి పదాన్ని ఎందుకు వాడిండు? పాలు పోసేవాడా అని చెప్పి ఎందుకు అన్నాడు? పర్సనల్ గొడవ అయితే చాలా పెద్ద మాట కదా, కమ్ జాత్ వాలా అని చెప్పి మాట్లాడడం అనేటువంటి పెద్ద మాట. నువ్వు 70 లక్షల జనాభా ఉన్నటువంటి మొత్తం దళిత సమాజాన్ని ఆయన అవమానం చేసినట్టు, 70 లక్షల జనాభా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత సమాజం యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీసినట్టు. ఎవరైనా ఈ ఇన్సిడెంట్ గురించి మాట్లాడే అటువంటి వాళ్ళు ఇటు సైడ్ మాట్లాడినా అటు సైడ్ మాట్లాడినా ముందు ఆ పదాలను, ఆ సంఘటనను, ఆ చర్యను మీరు ఖండించి మీరు వేరే విషయాలను మీరు మాట్లాడాలి. ఆ నిజాయితీ మీ దగ్గర ఉన్నదా? పాలు పోసేవాడా, దూద్ దాల్నే వాళ్ళ తుమ్క్యా మేరకు బోల్తే, దాన్ని మీరు ఎందుకు ఖండించలేదు? దాన్ని ఖండించకుండా ఈ ఇన్సిడెంట్ గురించి మీరు ఎట్లా మాట్లాడతారు? సరే, బిజినెస్ వ్యాపారము తెలంగాణలో ఎందుకున్నారు, ఏంది, ఏం సంగతి, అది వేరే విషయం. అది లోకల్ తెలంగాణ వాళ్ళు వ్యాపారంలో తక్కువ ఉన్నారు. ఇవాళ హైదరాబాద్లో ఉన్నటువంటి అన్ని మార్కెట్లు Begum Bazar, Osman Ganj, Mozamjahi market, Sultan Bazar, Troop Bazar, Abids, Secunderabad general Bazar, Raniganj, బొల్లారంలో ఉన్నటువంటి రీసాల్ బజార్, ఇట్లా చాలా బజార్లు, పాత బజార్లు అన్నీ కూడా ఈ చర్చ జరుగుతున్నటువంటి వాళ్ళ ఆధీనంలోనే మరి ఎందుకు ఉన్నాయి చెప్పండి. దానికి మరి ప్రత్యామ్నాయంగా ఇక్కడి తెలంగాణ వాళ్ళు వ్యాపారంలోకి రావాలంటే మరి ఎట్లా ఆలోచన చేయొద్దా, మాట్లాడొద్దా? మరి వాళ్ళ కల్తీ దందా, హైదరాబాద్ లోపల కల్తీ దందా చేస్తున్నటువంటి వ్యాపారస్తులు ఎవరు వాళ్ళు? కల్తీ అల్లం పేస్టు వందల క్వింటల్ల లెవెల్లో అల్లం పేస్టు ఇవాళ జరుగుతున్నది. కల్తీ ఎల్లిపాయ పేస్టు జరుగుతున్నది. కల్తీ టీ పౌడర్ జరుగుతున్నది. ఫ్రూట్ బెడ్ కంపెనీలు చూస్తేనైతే ఆ బ్రెడ్డే తినరని చెప్తున్నారు. నెయ్యి లోపల ఎనిమల్ ఫ్యాట్ కలుపుతున్నారు. వేస్ట్ ఇంజన్ ఆయిల్తోని మళ్ళా రిక్లమేషన్ ఆయిల్ తయారు చేస్తున్నారు. ఏషియన్ పెయింట్స్ అని చెప్పి వట్టి ఏషియన్ పెయింట్స్ డబ్బాలు పెట్టి అందులో ఒక డూప్లికేటు పెయింట్స్ను అందులో నింపి అమ్ముతున్నారు. సిమెంటులో కల్తీ చేస్తున్నారు. అధికారులను మేనేజ్ చేస్తున్నారు. మరి ఈ బిజినెస్లన్నీ ఈ యొక్క దోనం ప్లస్ వందల వేల కోట్ల రూపాయలు టర్నోవర్ ఉన్నటువంటి బిజినెస్ దగ్గర నీకు అక్కడ నీకు జిఎస్టీ ఉండదు. నీకు ఓన్లీ మనీ ట్రాన్సాక్షన్ మీదనే హైదరాబాద్లో బిజినెస్ జరుగుతున్నది. గవర్నమెంట్ దృష్టికి ఇవన్నీ ఎందుకు పోతలేవు? ఇవన్నిటి మీద మాట్లాడకుండా ఒక పక్షం తీసుకొని హైదరాబాద్ లోపల రోహింగ్యాలు ఉన్నారు, పాకిస్తాన్ రోహింగ్యాలను పాకిస్తాన్ వాళ్ళను వెంటనే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళని ఎక్కడికి పంపాలో అక్కడికి పంపరు. ఏం చర్య తీసుకోవాలో వాళ్ళ మీద ఆ చర్య తీసుకోరు. ఎవరు వద్దంటారు? ఆ ఇన్సిడెంట్ ఈ ఇన్సిడెంట్కు ఏం సంబంధం? వాళ్ళు మాట్లాడినటువంటి మాటలను ఖండించాలి. జర్నలిస్టులను అనవసరంగా భయభ్రాంతులకు గురి చేసి మాట్లాడేటువంటి విధానం కరెక్ట్ కాదు. కొంతమంది నిజాయితీతోని ఇష్యూకు ఎట్లా మనం పరిష్కారం తీసుకురావాలనేటువంటిది ఆలోచించాలని చెప్పేసి తెలంగాణ సమాజాన్ని రిక్వెస్ట్ చేస్తూ అందరికీ నమస్తే. జై భీమ్, జై భారత్.